GTV Telangana news కి స్వాగతం. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఓయూ ఠాగూర్ ఆడిటోరియంలోని పీడీఎస్యు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగే యాభై వసంతాల సభను జయప్రదం చేయాలని పీడీఎస్యు ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు సిడం సాయి కుమార్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పీడీఎస్యు జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నక్సల్బరి, శ్రీకాకుళం, గోదావరి లోయ పోరాటాల ప్రేరణతోటి కత్తుల వంతెనపై నెత్తుటి కవాతు చేసి పీడీఎస్యు యాభై ఏళ్ల ఉద్యమం ప్రస్థానంలోని విద్యార్థి రత్నాలు జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, శ్రీ కోలా శంకర్, రంగవల్లి నేర చేరాలు, రమణయ్య, సాంబయ్యలు తమ వెచ్చటి నెత్తురును ధారపోశారని, వారి స్ఫూర్తితోనే గడిచిన యాభై ఏళ్ల ఉద్యమాన్ని సమీక్షించుకుంటూ భవిష్యత్తు ఉద్యమ కార్యకర్తల కర్తవ్యాల వెలుగులో శస్త్ర విద్యా సాధన లక్ష్యంగా పోరాటాలు కొనసాగిస్తూ బీద, బిక్కి, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు అండగా ఉంటూ విద్యార్థి హక్కులకై కొట్లాడుతుందని చెప్పి వారు తెలిపారు. పీడీఎస్యు ఆవిర్భావం నాటి నుండి విద్యార్థి అమరుల త్యాగాలను కొనియాడుతూ అధిక ధరలు, అధిక ఫీజులకు వ్యతిరేకంగా, ఆశ్రిత పక్షపాతం, అవినీతికి వ్యతిరేకంగా, కుల వివక్షత, మహిళలపై జరుగుతున్న దాడులు, సంక్షేమ హాస్టల్స్ సమస్యలపై పెండింగ్ స్కాలర్షిప్లు, ఇంజనీరింగ్ విద్యార్థులు, యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలపై రాజీ లేని పోరాటాలు చేపట్టిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఈ క్రమంలో యాభై ఏళ్ల తర్వాత కూడా భవిష్యత్తు తరాలకు మరింత ఉత్తేజాన్ని కలిగిస్తూ పీడీఎస్యు పోరాటాలను కొనసాగిస్తుందని తెలిపారు. సెప్టెంబర్ ముప్పైన జరిగే భారీ బహిరంగ సభకు విద్యార్థులు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి కుమ్రా అశోక్, నాయకులు అజయ్, తరుణ్, రాధిక, శిరీష, రోషిని, వందన, సువోని రాజేశ్వరి, సోని, అన్నపూర్ణ, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
ముప్పై డేట్ నాడు ఉంటుంది. ఇది ఇది వన్ డేట్ అక్టోబర్ నాడు ఆల్ ఇండియా పీడిఎస్గా ఆవిర్భవిస్తుంది. అంటే స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి ఆల్ ఇండియా లెవెల్లో దీన్ని ఏమంటారు ఫోకస్ చేస్తున్నాం. దీని గురించి మనం పోస్టర్ రిలీజ్. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీ పీడిఎస్యు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని విద్యార్థుల సమస్యలపై అల్పెరగని పోరాటాలు నిర్వహిస్తుంది. భవిష్యత్తులోనూ ఇంకా చురుకుగా పనిచేసి విద్యార్థులకు సత్వర న్యాయం కోసం పనిచేస్తుంది. కాబట్టి పీడిఎస్యును అందరూ ఆదరించి
సెప్టెంబర్ ముప్పైవ తారీఖున.
ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో ఠాగూర్ ఆడిటోరియంలో జరిగే పీడిఎస్యు గోల్డెన్ జూబ్లీ స్వర్ణోత్సవాలని విజయవంతం చేయాలని ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఇక్కడ నుంచి విద్యార్థి లోకానికి పిలుపునివ్వడం జరుగుతుంది.